Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో 1 April 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ nifty50. nifty50 విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం nifty50 యొక్క హై వచ్చేసి 22,500 వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 22,200 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 1 April 2024 నాడు nifty50ని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్లో ట్రేడ్ చేసినా సరే లేదా option trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 22,500, లో వచ్చేసి 22,200. ఈ టూ నెంబర్స్ మధ్యనే nifty50 మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ banknifty. banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి 47,500 వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 46,800 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 1 April 2024 నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 47,500, లో వచ్చేసి 46,800. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి 21,150 గాను, అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 20,850 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 1 April 2024 నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని option trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 21,150, లో వచ్చేసి 20,850. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా 1 April 2024 నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకు డేటా ప్రకారం nifty50 కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్ అయితే మీకు 9:30 9:45 వరకు ce ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ అప్ ఓపెన్ అయితే మీకు 9:30 వరకు ce ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత మెల్లమెల్లగా అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు 12:30 తర్వాత సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే 9:30 వరకు ఫాలో అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ 1 తర్వాత సిఈలోకి రావడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ డౌన్ అయితే 9:45 వరకు ఫాలో అయ్యి దాని తర్వాత మెల్లమెల్లగా అప్ డౌన్ అవుతూ మీకు 2 తర్వాత మార్కెట్ సిఈలోకి రావడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక మనకు 1 April రోజు మార్కెట్ మ్యాక్సిమం ఉంటే సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాని పక్షంలో బుల్లిష్ అంటే పాజిటివ్ వైపు ఉండడానికి ఛాన్స్ ఉంది. సో నేను ఇక్కడ ఆప్షన్ ట్రేడింగ్లో భాగంగా నేను బుల్లిష్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు ఆప్షన్ ట్రేడింగ్లో భాగంగా సిఎన్టీ తీసుకుంటే నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైనింగ్ స్టాప్ లాస్తో వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది. లేదు మార్కెట్ పడిపోతుందని మీరు పిఎన్టీ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎక్సిట్ అయ్యే ప్రయత్నం చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.